మాజీ శాసనసభ్యుడు ప్రజల చేత కేవలం ప్రొద్దుటూరు ప్రజలకు నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా రాచమల్లు సూపర్ స్థారెడ్డి అనే వ్యక్తి ఎగ్జిబిషన్ డబ్బులు కట్టించాలా అని చెప్పేసి ఎందుకు టెంట్ వేసి షో చేస్తున్నాడంటే పోయిన నెల రోజుల నుండి డిఏడబ్ల్యూ కాలేజ్ ఇష్యూ తర్వాత మహర్షి విద్యా సంస్థలకు సంబంధించిన ఇష్యూ ఎక్కడ పది మంది గుమికి టీ బంకులు కానీ రెస్టారెంట్లు కానీ ఎక్కడ పోయినా కూడా డిఏడబ్ల్యూ కాలేజీ మహర్షి స్కూల్కు సంబంధించిన విద్యా సంస్థలకు సంబంధించిన భూములు రాచమ్మలు శివప్రసాద్ రెడ్డి గారు ఆయన అన్న వీళ్ళందరి ప్రోద్బలంతో ఎవరైతే ఈరోజు రాచమల్ల ప్రసాద్ రెడ్డి గారు విమర్శిస్తున్నారో వాళ్ళతోనే చీకటి ఒప్పందాలు కుదుర్చుకొని డబ్బులు తీసుకొని చేతులు ఎత్తేసి మహర్షి స్కూల్ మీద పిల్లేస్తానని బహిరంగంగా చెప్పి మహర్షి స్కూల్ మీద పిల్లు వేయకపోగా ఆ టాపిక్ను డైవర్ట్ చేసి ప్రజలలో డైవర్షన్ పాలిటిక్స్ రాచమల్లు ప్రసాద్ రెడ్డి చేసే తెలివిలేని నీచమైన చర్య ఏందంటే అడిగిన దానిలకు జవాబు చెప్పకుండా డైవర్షన్ చేసే దానికోసం టెంట్ వేసినాడు ఇప్పుడు రైట్ ఇప్పుడు మాడదాం రాజమౌళి ప్రసాద్ రెడ్డి గారు తొంభై లక్షలు బకాయి ఉంది మాడం సుధాకర్ రెడ్డి అంటున్నావు కదా వేరే అతని పేరుతో వేసినాడు దాని ఓనర్ మాడం సుధాకర్ రెడ్డి అంటున్నావు కదా ఎస్ మాళ్యం సుధాకర్ రెడ్డి మా తెలుగుదేశం పార్టీ వాడే మావాడే మా పార్టీకి సంబంధించిన ఎన్నో ఏళ్ళ నుంచి పార్టీ కోసం పనిచేసిన వ్యక్తే పార్టీ కోసం డబ్బులు పోగొట్టుకునే వ్యక్తే రైటు నువ్వు చెప్పింది డబ్బు కట్టాలా కడతాడు నష్టం వచ్చింది వారానికో పది రోజులకు ఇరవై రోజులకో కడతా అంటున్నాడు ఇప్పుడు ఇక్కడ ప్రజలు ఈ పాయింట్ లాజిక్ లేకుండా తెలివి లేకుండా మాట రాచమలు కూడా తినాల రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నావు కదా రెండు వేల పంతొమ్మిది నుంచి నిన్న నేను అధికారం దిగిపోయేంత వరకు బాకీ ఉన్న డబ్బులు నేను ఈరోజు కడతా అంటావు అంటే నువ్వేమో ఐదేళ్ళు లెక్క కట్టకుండా ఎమ్మెల్యేగా ఉండి నువ్వా ధర్నా చేసేది మా మేడం సుధాకర్ రెడ్డి ఎన్ని రోజులు అయినా ఎగ్జిబిషన్ అయిపోయి మహా అయితే ఒక నెల ఇంటుంది నెల రోజులకే లెక్క కట్టాలా అతను కట్టతా అంటాన్నా కూడా కట్టాల ఇమీడియట్గా ఐదేళ్ళు ఎందుకు కట్టాయా నువ్వు పెద్ద మనిషి దీనికి ఆన్సర్ చెప్పు ఈరోజు ఏమంటుండవు నేను లెక్క కడతా అంటాడావు నీకు చెప్తాడా లెక్క కట్టేది కాదు వడ్డీ చేసి కట్టాలను ఆ రోజు చేసిన తప్పు ఈరోజు నువ్వు ఒప్పుకో నువ్వు మేలు ఉన్నప్పుడు ఎందుకు కట్టేలా రాజకీయ ప్రయోజనం కోసం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మాడం సుధాకర్ రెడ్డి కట్టలేని అల్లరి చేసే నువ్వు నీ నడ్డీపు చూసుకో బలరాం రెడ్డి అనే వ్యక్తి ఎగ్జిబిషను ఫ్రీగా ఇచ్చినాడు కాబట్టి జిఎస్టీ కరగలనడా ఏడ చదువుకున్నావు నువ్వు నేనేందో ప్రెస్ మీట్లో నేను చదువుకునే అంటాను అవే నీకు చదువు చెప్పిన గురువులు బాధపడతా ఏడుస్తానంటారు ఇతనికి మేము చదువు చెప్పినామా గతంలో ఏం కర్మరానైనా మాకని నువ్వు ఫ్రీ ఇచ్చినా అని చెప్పి ప్రజలను లాస్ట్ రెండేళ్ళు ఎలక్షన్ టైంలో నేను ఫ్రీ ఇస్తే నాకు ఓట్లు వస్తాయని నువ్వు ఒక జిమ్మిక్ చేసినావు ప్రజలు నమ్మలేదా నిన్ను నమ్మలేదు కాబట్టి నువ్వు మాజీ అయినావు నువ్వు బయట ఎంట్రెన్స్ టికెట్ ఫ్రీ పెట్టి నూరు రూపాయలుండే జైన్టీవీలు నూట యాభై పెట్టి వీల్ అమ్మినావు మున్సిపాలిటీ యాక్ట్లో మున్సిపాలిటీ గజెట్ ప్రకారం మున్సిపాలిటీకి ఏం కావాలంటే ఎవడైతే కాంట్రాక్టర్ ఎంత డబ్బుకు పాడతాడో ఆ డబ్బుకు జిఎస్టీ కట్టాలా అది కట్టకుండా ఇంత తమాషాగా మళ్ళీ నేను చదువుకునే నువ్వు ఎవరైనా చదువుకునే చెప్పాకు నువ్వు చదువుకునే కాలేజీకి నువ్వు చదువుకునే స్కూల్కు చెడపేరు వస్తుంది ఏందో జిఎస్టీ అంట ఆయన ఫ్రీ ఇచ్చా ఆయన కట్టడంట పొద్దుటూరు ప్రజలని కేవలం డిఏడబ్ల్యూ కాలేజీ మహర్షి స్కూల్లో తను రిట్టేస్తానని వంగల నారాయణ రెడ్డి అనే వ్యక్తితో రిట్ వేసే ముందు రోజు నైట్ ఇంతో చర్చలు జరిపి మాట్లాడి లెక్క తీసుకున్నాడు కాబట్టే ఈ రోజుటికి మున్సిపల్ హై మన మహర్షి స్కూల్ మీద రిట్ వేయకుండా గమ్ము ఉన్నాడు రెండో పాయింట్ నేను డిఏడబ్ల్యూ కాలేజీ అక్రమమా సక్రమమా ఇది చెప్పు అంటే ఈ రెండు రెండును డైవర్ట్ చేయడానికి మున్సిపాలిటీ కాడు చేసినాడు ఎస్ఎస్ మాల్ రాచి ప్రసాద్ రెడ్డి బాగా ఇను వాల్యూమ్ పెంచుకో ఫోన్ ఫోన్లో వింటావో టీవీలో వింటావో వాల్యూమ్ పెంచిన ఎస్ఎస్ మాలుకు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పర్మిషన్లు కమిషనర్ రాధాతో ఇప్పించి కోటి రూపాయలు డబ్బు తీసుకొని ఎస్ఎస్ మాల్ ఈ రోజుటికి ఎస్ఎస్ మాలు డీవియేషన్ ఫీజు మున్సిపాలిటీకి ఐదున్నర కోటి బాకీ ఉంది తొంభై లక్షలకు సీంచుకుంటాడావే టెంట్ ఏసీ లైవ్ ఏసీ అందరికీ ఫోన్లు చేసి దీక్షకురాండి దీక్షకురాండి అని పిలుస్తాడావే ఏం ఎస్ఎస్ మాల్ ఎందుకు పెట్లే ఎస్ఎస్ మాల్ ఇప్పుడు చెప్తానా నీకు నువ్వు ఎస్ఎస్ మాల్ నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగింది కాబట్టే నీకే చెప్తాడా టెంట్ ఎత్తినావా ఈ లెక్క కట్టినాక నీకుంది ఎస్ఎస్ మాల్ లెక్క కూడా కట్టాలని నువ్వు చేయాలా ధర్నా అప్పుడు లెక్క ఎత్తినావా ఎత్తలేదా ప్రజలు ఆలోచన చేయండి అట్ట కాకుండా నువ్వు ఎస్ఎస్ మాలు లెక్క అడగకుండా టెంట్ ఎత్తినావు అనుకో కోటి రూపాయలను లెక్క తీసుకునేది కరెక్టు రాచమల్లు ఈజ్ ఇన్ పాలిటిక్స్ రాచమల్లు వాయిస్ ఫార్ సేల్ రాచమల్లు ఫార్ సేల్ అంటే రాచమల్లు గొంతే కాదు అమ్మకానికి ఉండేది పొద్దుటూరులో రాచమల్లు అనే వ్యక్తి కూడా అమ్మకానికి రెడీగా ఉన్నాడు గత సంవత్సరంలో ఇప్పుడు ఈ మాడెం సుధాకర్ రెడ్డి అన్న డబ్బు కట్టలేని ఎందుకు అల్లరి చేస్తున్నాడు మాడెం సుధాకర్ రెడ్డి అన్న పది లక్షల లెక్క ఇవ్వలేదు కాబట్టి ఈ అల్లరి చేస్తున్నాడు పోయిన సంవత్సరం ఎగ్జిబిషన్ పాడిన వ్యక్తులు బకాయి ఉన్నారు కదా ఏనాడైనా ఈ పదకొండు పన్నెండు రోజుల నుంచి దీక్షలు చేస్తున్నాడు కదా ఏ రోజైనా ఈ ఈ కట్టండి అంటున్నాడు తప్ప పోయిన సంవత్సరం లెక్క కట్టను అనడం లే కారణం ఏంటంటే పోయిన సంవత్సరం ఐదు లక్షలు పొట్లం నీకు ముట్టింది కాబట్టి పోయిన సంవత్సరం బకాయి అడగవు దీనికి ఒక్కదానికి ఆన్సర్ చెప్పు ప్రజలు ఒక్కటి గమనించండి తొంభై లక్షలు మేడం సుధాకర్ రెడ్డి కట్టలేని అడిగేటోడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక రెండు ఎగ్జిబిషన్లు జరిగితే రెండో ఎగ్జిబిషన్ లెక్క అడుగుతాడు తప్ప ఒకటో ఎగ్జిబిషన్ లెక్క అడగాడు నేను అవినీతి చేయలే నేను నిజాయితీ వంతుడు అంటున్నావు కదా కుందూ పెన్న వరద కాలువలో నువ్వు ఎమ్మెల్యే అయినాక కొల్లి శ్రీనివాస్ డిఎస్పి గారు ఊరంతా ఆ రోజు చందాలు వేయించి ప్రముఖులతో డబ్బులు తీసుకొని సీసీ కెమెరాలు పెడితే లారీ సినితో మాట్లాడుకొని ఇరవై మూడు లక్షల డబ్బు తీసుకొని కుందుబెన్న వర్తకాలకు ఇసుకే తొవ్వినేది ఏదైతే డంప్ ఉన్నాదో కాగరేనపల్లెకు సంబంధించిన టిప్పర్ ఓనర్తో టిప్పర్లు పెట్టి మొత్తం ఇసుకను తీసుకొచ్చి నైట్ కెమెరాలు ఆఫ్ చేసి ఇరవై మూడు లక్షలు లారీ అన్న ద్వారా డబ్బు తీసుకొని వరదరాజుల రెడ్డి సంబంధించిన ఆ రోజు ఏం చెప్పినావు పెద్ద ఆయన నా గురువు ఆయన ఎస్ఎస్ మాల్లో భాగం ఉందేమో నాకు నలభై లక్షలు కాదులే లారీ సీను నాకు ఇరవై మూడు లక్షలు ఇవ్వండి చాలని చెప్పి ఆ రోజు ఇరవై మూడు లక్షలు డబ్బు తీసుకొని మొత్తం ఎస్ఎస్ మాల్కు సంబంధించిన అక్కడ ఉన్నటువంటి టిప్పర్లు అన్నీ తీసుకొచ్చి ఇసుకే తోలినావు వారం రోజులు కెమెరాలు బంద్ చేసి ఇసుకే తోలి ఇరవై మూడు లక్షలు లెక్క తీసుకునే నువ్వు నిజాయితీ వంతునివి నువ్వు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ బాబు గారిని మాట్లాడతావా నువ్వు బీ కేర్ఫుల్ నీ అవినీతి మొత్తం మా దగ్గర చిట్కా ఉంది నీకు చెప్తానా ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో నీ హయాంలో ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తానా వరుకుటు ఓబుల్ రెడ్డి కౌన్సిలర్ పదహైదు లక్షలు లెక్క కట్టలే మున్సిపాలిటీకి ఏం కాడ కూర్చున్నావే చెప్పవు మళ్ళా అతనే వ్యక్తిని పక్కన కూర్చోబెట్టుకొని మళ్ళా మున్సిపాలిటీకి లెక్క కట్టలే కాబట్టి ఎగ్జిబిషన్ ఎలా చేస్తానంటావా మరి వరుకు టోబులెడ్డి లెక్క కట్టాల్సింది కట్టిస్తున్నావా ఎస్ఎస్ మళ్ళీ ధర్నా చేస్తున్నావా అంటే పొట్లం అందితే ధర్నాలు చేయవు పొట్లం అందకపోతే ధర్నాలు మాడం సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి నీకు లెక్కీ లేదు కాబట్టి అల్లరి నేను కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తానా నేను ఆల్రెడీ ఆర్టీఏ యాక్ట్ పెట్టినా మొత్తం పొద్దుటూరు మున్సిపాలిటీకి పన్నుల రూపంలో కానీ ఇతరత్ర బకాయిలు ఏమున్నాయో ఆ బకాయిలు లిస్ట్ ఇమ్మని అడిగినా నేను ఇవాళ విజ్ఞప్తి చేస్తానా ప్రొద్దుటూరు ప్రజలకు బకాయిలు ఉన్న వాళ్ళకి విజ్ఞప్తి చేస్తానా మీరు అందరూ డబ్బు కట్టండి ఈ డబ్బు కడితే ఇప్పుడు ప్రభుత్వంలో నిధులు తక్కువ ఉన్నాయి కాబట్టి మన మున్సిపాలిటీలో ఉండే మన డబ్బుతో మనమే మున్సిపల్ మార్కెట్ను శివాలయం సర్కిల్ ఏదైతే మార్కెట్ ఉందో ఈ డబ్బులతో మార్కెట్ను మనం పూర్తి చేసుకోవచ్చు దీనికి మాట్లాడవు నీ రాజకీయ లాభం కోసం స్వలాభాల కోసం నీ యొక్క ఆదాయాల కోసం వందల వేల కోట్లు సంపాదించినావు ఇంకా డబ్బు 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 ఎన్ని రోజులు నీ నీ వాయిస్ ఫార్ సేలే ఆర్ ఫార్ సేల్ ఫైనల్గా విజ్ఞప్తి చేస్తాడా ప్రజలకు రాచమల్లు ప్రసాద్ డైవర్టెన్ డైవర్షన్ పాలిటిక్స్ అర్థం చేసుకోండి ఇంకొకటి రాచమల్లు ప్రసాద్ రెడ్డి చుట్టూరు నాయకులు కూడా అన్నా మీకు విజ్ఞప్తి చేస్తాడా అతన్ని నమ్ముకుంటే అతను మీ గొంతుకు వస్తాడు డిఏడబ్ల్యూ కాలేజీకి సంబంధించిన అన్ని పేపర్స్ కోసం తీస్తాడా నీ అవినీతిని నెక్స్ట్ ప్రెస్ మీట్లో నువ్వు డిఏడడబ్ల్యూ కాలేజ్ అవినీతిని బయట పెడతా డిఏడబ్ల్యూ కాలేజీలో నీకు ఎట్లా డబ్బులు వచ్చినాయి ఎవరి పేర్లతో రీసెర్చ్ చేయించుకున్నావు ఎవరి పేర్లతో అమ్మినావు అన్నీ బయటకు తీస్తాన్నాం లక్ష్మణి ప్రసాద్ రెడ్డి గారు ఇంకొకటి మాటికి నా అవినీతిని నిరూపించలే నా అవినీతిని నిరూపించలే అంటాడు ఎవరైతే నీకు మీడియేటర్లుగా ఉన్నారో ఆ మీడియేటర్గా ఉండే వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో నీకుండే రహస్య మిత్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళు అవి ప్రూవ్ చేయరు కాబట్టి రొమ్ములు ఇచ్చి నా అవినీతిని ప్రూవ్ చేయంట ఛాలెంజ్ నీ అవినీతిని నేను ప్రూవ్ చేస్తా అన్ని ఆధారాలు గతంలో నువ్వు చేసినట్టు అన్నీ కూడా తొందరలో సేకరించి కంప్లైంట్ ఇస్తా ముఖ్యమంత్రి గారికి పేపర్తో ప్రజలకు వివరిస్తా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి దీక్ష చేసే నైతిక హక్కే లేదు డబ్బుల కోసం గొంతును డబ్బుల కోసం అమ్ముడుపోయే వ్యక్తి ధర్నా చేయడం కరెక్ట్ కాదు ప్రొద్దుటూరు ప్రజలు గమనించండి డైవర్షన్ పాలిటిక్స్ చీకటి ఒప్పందాలు తన రహస్య మిత్రులతో కలిసి పనిచేసే ఒప్పందంలో భాగంగా చుట్టుపక్కల నాయకుల గొంతులు కోస్తాడు జాగ్రత్త పడి మీ హుషాల్లో మీరు నాని విజ్ఞప్తి చేస్తా చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వాన్ని నువ్వు ఎంత విమర్శించినా నువ్వు నోరు కొట్టుకొని చెప్పినా పొద్దుటూరు ప్రజలు ఐదేళ్ళ నీ అరాచకాన్ని నీ రౌడీజాన్ని నీ దౌర్జన్యాన్ని నీ యొక్క చేతగాన తనాన్ని అన్నింటినీ ప్రజలు చూసినారు నీకు శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టినారు రాజమండ్రి ప్రసాద్ రెడ్డి గారు ఇంకొకటి ప్రొద్దురు ప్రజలు బాగా గమనించాల ఆయన కొందరు ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు అవినీతి పరినో లేకుంటే ఇట్లానో మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడితే ధనాన్ని వచ్చి ప్రెస్ మీట్ పెట్టి కేకలేసి నువ్వు అది చేసినావు నువ్వు ఇది చేసినావు వాళ్ళు అది చేసినా ఇది చేసినావు అని చెప్తాడు అయితే బాగానే ఉంది ఇప్పుడు నేను అడిగినా కదా నా నెలలకు ఆన్సర్ చెప్పవే చేత కాదా నీకు మాటలు లేవా మాట్లాడలేవా అమ్ముడు పోయినావు కాబట్టి మాట్లాడలేవు నేను మాట్లాడిన నిజాలు కాబట్టి చెప్పలేవు ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తానా రాచమల్లు ప్రసాద్ అనే వ్యక్తి కేవలం డైవర్షన్ కోసం ఇది చేస్తాడు ఎగ్జిబిషన్ది పోయిన సంవత్సరం దాంట్లో అతనికి డబ్బు పడింది కాబట్టి మాట్లాడడంలే గత ఐదేళ్ళు అతను లెక్క తీసుకొని ఇష్టాను అభివృద్ధి చేసినబట్టి మాట్లాడడంలే కేవలం ఇదొకటి మాట్లాడితే మాడం సుధాకర్ రెడ్డి ఒకరోజు దీక్షని బెదిరించే ఐదు లక్షలు పది లక్షలు లెక్కించాడని చూసినాడు లెక్క ఇవ్వకపోయేసరికి కేకలేస్తున్నాడు మళ్ళా చెప్తానా నువ్వు ఏదైతే కొందరు నీ దగ్గర ఉండే వాళ్ళని ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి పంపించి రహస్య మిత్రులతో నువ్వు సేఫ్ సైడ్ గేమ్ ఆడుతున్నావో తొందరలో దానికి ది దించబోతాడా ముఖ్యమంత్రి గారికి లోకేష్ బాబు గారికి ఆధారాలు దొరికినాయి పోయిస్తాడా నీ మీద నువ్వు చేసిన అవినీతిని నువ్వు చేసిన దాంట్లకు తొందరలో ఏం జరుగుతుందో నువ్వే సుజ్జులే